ప్రతి మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. పల్నాడు జిల్లా నరసరావుపేట పురపాలక సంఘ పరిధిలో ప్రతి మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని municipal commissioner Jaswanth Rao, MLA doctor Chadalavada Aravinda Babu అన్నారు. శనివారం కమిషనర్ జస్వంత్ రావు శానిటేషన్ అధికారులతో కలిసి ప్రకాష్ నగర్లో ప్రత్యేక డ్రైవ్లో పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు రాష్ట్రాన్నిఆరోగ్యఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు చేస్తున్న కృషికి నరసరావుపేట నుంచి తమ వంతు చర్యలు ఉంటాయన్నారా.
ఈ సుదూర దారిలో ఆగకుండా సాగిపో, చెయ్యి పట్టి చూపగా.
మరి రా, మరి ఇక్కడే ఉన్నారు ఫ్రీగా.
మన ప్రీతమ్మ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి, నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఇవాళ ప్రతి మూడో శనివారం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ నర్సరావుపేట పట్టణంలో మన ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత గడిచిన 6 నెలలుగా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇవాళ స్పెషల్గా మరి ప్రతి నెల మూడో వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని డ్రైవ్ పెట్టడం జరిగింది. ఇది మాస్ డ్రైవ్ అన్నమాట. మరి కమిషనర్ గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే, అదేవిధంగా అధికారులు, మరి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. ఎందుకంటే మరి గడిచిన 5 ఏళ్లుగా మరి శానిటేషన్ మీద దృష్టి పెట్టని ప్రభుత్వం అది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు చేయలేదు అని అనకుండా మన పని మనం చేసుకుందాం, మన నగరాన్ని మనం తీర్చిదిద్దుకుందాం అనే ఆలోచనతోటి మరి మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆశీస్సులతో మీ కార్యక్రమాలను చేస్తున్నాము. నారాయణ గారు ఒకటే మాట ఇచ్చారు, మీరు కష్టపడి పని చేసుకోండి, మీ పట్టణానికి మేము అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి, నిధులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు చేస్తున్నాము. మరి ఎమ్మెల్యేగా ఉన్న నేను ప్రతిరోజు కార్యక్రమాల్లో పాల్గొని మరి కార్యకర్తలు, నాయకులు అండదండలతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. తప్పనిసరిగా ఇది మా పట్టణం, మా పట్టణాన్ని మేము అందరం సుందరంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ భారత్ సందర్భంగా అలాగే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మన నరసరావుపేట పురపాలక సంఘంలో ప్రతి మూడవ శనివారం, అంటే రోజు చేస్తానే ఉన్నాం స్పెషల్ శానిటేషన్. అలాగే ప్రతి మూడవ శనివారం కంపల్సరీగా స్పెషల్ శానిటేషన్ చేయమని ఆదేశాలు జారీ చేసి ఉన్న మీదట ఈ రోజున కూడా స్పెషల్ శానిటేషన్ మరి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్, అంటే ఎమ్మెల్యే గారు ప్రతిరోజు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున కూడా స్పెషల్ శానిటేషన్లో మరి పార్టిసిపేట్ చేశారు. అలాగే ప్రజలు కూడా మీరు మీ చెత్తా చెదారాన్ని రోడ్ల మీద వేయకుండా డస్ట్బిన్లో పెట్టుకొని పురపాలక సంఘం వెహికల్స్కి ఇస్తే టౌన్ అంతా చాలా నీట్గా ఉంటుంది. అంతే తప్ప మీ ఇంట్లో చెత్తా చెదారాన్ని మరి ఊడ్చేసి రోడ్ల మీద వేస్తే శానిటేషన్ సిబ్బంది ఎంత చేసినా కూడా అది అపరిశుభ్రంగానే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు, వ్యాపారస్తులు మరి ముఖ్యంగా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ప్రతి నెలలో మూడవ శనివారం కంపల్సరీగా నరసరావుపేట పురపాలక సంఘంలో కంపల్సరీగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేస్తాం. అలాగే ప్రతిరోజు కూడా ఎక్కడైతే ఈ స్లమ్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే ఈ శానిటేషన్ ప్రాబ్లం ఉంటుందో తప్పకుండా ఆ ఏరియాలో కాన్సన్ట్రేషన్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడానికి మా ఉద్దేశం. అలాగే మరి ఇక్కడ పూర్తిగా ఎమ్మెల్యే గారు పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన కూడా స్పెషల్ శానిటేషన్ మీద, శానిటేషన్ మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రజలు కూడా ఇప్పుడు పురపాలక సంఘ సిబ్బంది చేయటం కాదు, ప్రజలు కూడా భాగస్వాములు అయినప్పుడు మాత్రమే శానిటేషన్ పూర్తి స్థాయిలో మరి మెరుగుపడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఉన్నారో మీరు మీ చెత్త చెదారాన్ని రోడ్ల మీద వేయకండి. మీరు కొన్ని మేము అబ్జర్వ్ చేసాం, ఇంట్లో నుంచి ప్లాస్టిక్ కవర్స్ అన్నీ కూడా తీసుకొచ్చి డ్రైన్స్లో వేయటం, చెత్త చెదారు రోడ్లు వేయటం ఇది కరెక్ట్ కాదండి. అలాగే వ్యాపారస్తులు కూడా మీ షాప్ ముందు మీరు శుభ్రంగా క్లీన్ చేసుకుని మీ డస్ట్బిన్లో పెట్టుకొని మా మున్సిపల్ వెహికల్స్కి ఇవ్వండి. అప్పుడు టౌన్ చాలా నీట్గా ఉంటుంది. మరి అలాగే టౌన్లో చాలా వరకు ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తూ ఉన్నాం. దరిదాపుగా ఈ ప్రక్షాళన కూడా టౌన్ మొత్తం, ఎంటైర్ నరసరావుపేట టౌన్ మొత్తం కూడా క్లియర్ అయ్యే వరకు మేము అదే పనిలో ఉంటాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యింది కాబట్టి తప్పనిసరిగా మనం అంతా కూడా సహకరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్ స్వచ్ఛందంగానే చాలామంది తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మిగిలిన ఏరియాలో కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు మరి వ్యాపారస్తులు కానీ ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఉన్నారో మరి ఇక్కడ చూస్తే మరి ర్యాంపుల మీదే మరి ఈ రకంగా కార్లు పెట్టుకోవటం ఇదంతా కరెక్ట్ కాదు. దయచేసి మీరు మీ స్వచ్ఛందంగా తొలగించుకోండి. మీరు తొలగించిన పక్షంలో మేమే మున్సిపల్ సిబ్బంది తప్పకుండా తొలగిస్తారు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, పోలీస్ ఫోర్స్తో కూడా. కాబట్టి దయచేసి టౌన్ మనం పరిశుభ్రంగా ఉంచాలంటే అందరూ కూడా భాగస్వామ్యం అవసరం. కాబట్టి దయచేసి ప్రజలు, వర్తకులు, వ్యాపారులు అందరూ కూడా మీరంతా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.